పరిశుద్ధుడానికి వందనాలు. ఇక నాలుగో మాట విషయంలో నా తండ్రి మీ కృప చూపావు. కుమారునికి తండ్రి బాంధవ్యాన్ని నా తండ్రి ప్రభా మీ కృప ద్వారా నా తండ్రి బయలుపరచు. ఇంకా మేము పాపులమై ఉండగానే నా తండ్రి మరణించావని, నా తండ్రి ఇంకా నువ్వు రానన్నావని, నా తండ్రి ప్రభా తల్లి బిడ్డల కోసము నాయనా ఎట్లా ఏది ఎదురు చూస్తారో ఆ విధంగా నా తండ్రి ప్రభా నీకోసం ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. తప్పిపోయిన కుమారుడు వలె మేము ఉండకుండా నాయన నా తండ్రి ప్రభా నాయన నీకోసం నేను ఎదురు చూస్తూ నీకోసం నా తండ్రి ముందుండి నాయన మేము నడుచుకుంటా నాయన సహాయం చేసి మహిమపరచుకోమని నా తండ్రి నాలుగో మాట చెప్పినటువంటి వారిని దీవించి ఆశీర్వదించుకుంటున్నాను. ఇంకా అనేకులకు నా తండ్రి సత్యవాక్యాన్ని నా తండ్రి ప్రకటించనైనా నువ్వు సహాయం చేసి మహిమపరచుకోమని ఈ కొద్ది మన ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
మంచిది. ఈ యొక్క సమయంలో మరియు నాలుగవ మాట మన మధ్యలో ఉన్నటువంటి రాజుగారు ఎంతో చక్కగా వివరించి ఉంటున్నాడు. నా దేవ నా దేవ నన్ను ఎందుకు చేయి విడిచితివి? తండ్రి మరి కుమారుని చేయి విడిచినప్పుడు మరి ఎలాంటి బాధలు వ్యక్తపరుస్తూ ఉంటున్నాము. మరి దేవుడు కూడా సృష్టికర్త అయినటువంటి తండ్రిగా తానుండి మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా శ్రమ అనుభవిస్తూ ఆ వే వేదన అనుభవిస్తూ ఆ శిలువ మీద ఉండి మరి తండ్రిని గోజాడినట్లు చూస్తూ ఉంటున్నాము. అయ్యా ఎందుకు చేయి విడిచినావు, నాకెందుకు నువ్వు దూరంగా నివసిస్తూ ఉంటున్నావు? తండ్రికి కుమారునికి దూరంగా ఉన్నటువంటి ఆ యొక్క తప్పిన కుమారుడు ఎలాంటి వేదన అనుభవించినాడు. ఇక్కడ కుమారుడు అయితేనే రక్షణ కార్యాన్ని సిద్ధపరచడానికి వచ్చి శ్రమపడినటువంటి యేసు ఉన్నట్లు చూస్తూ ఉంటున్నాం. చక్కగా వివరించినందుకు దేవుడు వారిని దీవించిన కాక. ఈ యొక్క సమయంలో ఐదవ మాట చెప్పడానికి మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి సత్యమ్మ గారు ముందుకొచ్చి వివరిస్తారు. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై రెండవ వచనము, నేను బ్రతికొనుచున్నానని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏ రీతిగా తెలియజేస్తున్నారో ఆ యొక్క మాటను మా సిస్టర్ సత్యమ్మ గారు వచ్చి వివరిస్తారు. అందరూ కూడా మరి ఇరవై నిమిషాలు జ్ఞాపకం చేసుకోవాలని కూడా తెలియజేస్తారు.
దేవుని నామానికి కలుగుగాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు మొదటి మాట, రెండవ మాట, మూడవ మాట, నాలుగవ మాట దేవుడు తన బిడ్డలతో ఉండి సంఘానికి మరోసారి సిలువ ధ్యానాల గురించి మాట్లాడటానికి, సిలువ శ్రమలు ఎందు నిమిత్తమైతే దేవుడు అనుభవించాడో అది ఎవరి కోసమో అని గ్రహించేటువంటి, మరీ దాన్ని రిపీట్ చేసేటువంటి జ్ఞానము ప్రియ సంఘస్థులకు, బిడ్డలకందరికీ, యవనస్తులకు దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. అందరిని బట్టి దేవుని బట్టి మహిమ దేవుని మహిమపరుస్తున్నాం. ఒక్కొక్కరు ఒక కోణంలో ఒక్కొక్క వాక్యము చెప్పడం జరిగింది. అది మన మాటలు ఏమాత్రం కాదు, దేవుని మాటలు మాత్రమే మనం వింటున్నాం. ఆ, అదో దాంతో పాటు కూడా నేను ఐదో మాటగా ఆ, అందరి ప- స- మధ్యలో నిలబడి మాట్లాడే కృపను దేవుడు నాకు అనుగ్రహించాడు. అందరిని బట్టి దేవుని మహిమపరుస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని, సమయము సరిపోదు కనుక మనకి ఆ, చ- ఇంతవరకు మాట్లాడిన మాటలతో నేను కూడా మాట్లాడాలని, దేవుని మాట్లా మాటలు మాట్లాడుటకు నా యొక్క ఏ యోగ్యత లేదు, కానీ అనాది ప్రణాళిక సంకల్పం చొప్పున దేవుడు నన్ను తన బిడ్డగాను తన స్వరక్తాన్ని ఇచ్చి నన్ను సంపాదించుకున్న దానిగాను పిలుచుకున్నందుకు దేవునికి దేవుని మహిమపరుస్తున్నాను. ఈ చిన్న మా ఐదో మాట కోసం ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు తల వంచి, నాకు దేవుడు మంచి జ్ఞానం ఇచ్చులాగిన నేను ఒక- ఈ వాక్యం ద్వారా, ఈ ఐదవ మాట ద్వారా నేను మాట్లాడుతున్నప్పుడు కనీసము ఒక్క హృదయం అన్నా స్పందింపబడటానికి, నిజముగా నేను పాపిని, నిజంగా మనము పాపులమే అనే ఒక రక్షణ అనేది మనుషులోకి రావటానికి ప్రార్థన చేయండి. నాకు దేవుడి జ్ఞానం లాగా ప్రార్థన చేయండి. చిన్న మాట కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. అందరి తల వంచుకుందాం. ప్రియ పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు. ఇదిగో నాయన, ముఖ్యంగా దీన దాసురాలను నా ప్రభా, ఏ యోగ్యత, ఏ అర్హత, ఏ మంచితనము కూడా నాకు లేదయ్యా. నా జ్ఞానమంతా ఈ లోకంలో ము- మురికి గుడ్డలతో సమానంగా ఎంచుకుంటున్నాను ప్రభా. నాతో మీరుండి నాయన నన్ను మరుగుపరిచి, నాయన సంఘానికి కావలసిన జ్ఞానము నా నా మనోనేత్రములు తెరిచి జ్ఞానోపదేశం కలిగించమని, నేను మాట్లాడుతున్న ఈ మాట స్పష్టంగా నాతో ఉండి మాట్లాడమని, నన్ను నేను మరుగుపరుచుకుంటూ వినగలిగిన హృదయము, గ్రహించగ వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన హృదయము మీ ప్రియ బిడ్డలకు దయచేయమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఐదవ మాటగా నేను మాట్లాడుచున్నాను. ఏదంటే నాలుగవ మాట ఇంతవరకు మాట్లాడారు, తర్వాత నేను ఐదవ మాట మాట్లాడుచున్నాను. ఏ మాట అంటే, నేను దప్పిగొనుచున్నాను. నా మాట నాకు ఇచ్చిన సంఘం ఏర్పాటు చేసిన మాట, దేవుడు నాతో పలకనయ్యున్న, నా ద్వారా మీతో మాట్లాడనయ్యున్న మాట. ఐదవ మాట ఏంటంటే, నేను దప్పిగొనుచున్నాను. నేను దయచేసి నన్ను ఏమనుకోరాదు, నేనైతే ఏమి మాట్లాడొద్దని అనుకున్నాను యాక్చువల్, కానీ దేవుడి చిత్తము నాకు ఐదవ మాట సంఘస్థుల ద్వారా ఇవ్వబడ్డది. నేను నేను దప్పిగొనుచున్నాననే మా మాట ఎక్కడ ఉందంటే యోహాను సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంది. పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది మధ్యలో మనకు కనిపిస్తూ ఉంది. ఆ మాట ఏంటంటే, నేను దప్పిగొనుచున్నాను. అయితే నేను రెఫరెన్స్ మీరు చదవకపోయినా నేను ఇక్కడ రాసుకున్నాను. నేను దప్పిగొనుచున్నాననే మాటకు చాలా రీతులుగా ఉన్నది. ఆ మాట ఏంటంటే, ఇంతవరకు చాలాసార్లు మనం విన్నాం, ఇంతవరకు అన్నీ కొంచెం మనమైతే సంఘస్థులుగా మనము వచ్చినప్పటి నుండి దప్పిగొనుచున్నాననే మాట మనం వింటానే ఉన్నాం. మరి దప్పిగొనుచున్నాననే మాటలో చాలా వరకు మీకు అందరికీ ఆల్మోస్ట్ ఆల్ కొంచెమో గొప్ప దేవుడిచ్చిన జ్ఞానం ఉంది, బైబిల్ జ్ఞానం కూడా ఉంది. మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఏమంటారంటే, సుఖార్ అనే బావి దగ్గర సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, ఆమె అక్కడ ఎండ వేళలో నీళ్లు చేదుకోవటానికి బావి దగ్గరికి వస్తుంది. ఆమె సమరయ స్త్రీ అంటే ఆమె అంటరాని స్త్రీ. తర్వాత ఆమె ఎవరి కూడా అంటే అంటరాని వాళ్ళు అయినప్పటికీ ఎవరు లేని సమయంలో అంటరాని కనుక ఆమె తన కుటుంబాన్ని దాహం తీర్చుకోవటానికి, తన దాహం తీర్చుకోవటానికి నీళ్ళ దగ్గరకు వచ్చి నీళ్లు చేదుకొని వస్తుంది. అప్పుడు యేసయ్య అంటే ఎండ వేళలా కదా, మనిషి ఎండ వేళలో ఎవరైనా ప్రయాస పెడతారా? ఉదయం ఐదు గంటలకు లేచి పని ముగించుకొని ఇంటికాడున్నైనా పర్వాలేదు. ఎండలో మనం పని చేసే వాళ్ళు కొంతమంది పొలాల దగ్గర పని చే పని చేసే వాళ్ళమైనా లేదా ఏం చేస్తాము, తొందర తొందర పని ముగించుకొని ఇంటి దగ్గర ఉండడానికి ట్రై చేసుకుంటాం. అయితే ఇక్కడ సమరయ స్త్రీ ఏం చేసిందంటే ఎండ వేళలో వచ్చింది. దేనికోసం అంటే దాహము కోసం, దాహం తీర్చుకోవడానికి. ఎందుకంటే శరీరానికి శరీరానికి ఆ వాటర్ అవసరం, నీళ్ళు అవసరం కనుక దాహం తీర్చుకోవడానికి వచ్చినప్పుడు యేసయ్య ఏమంటాడంటే, నీవు నాకు నీళ్ళు ఇస్తే నేను ఇచ్చే నీళ్ళు ఏంటంటే ఎప్పుడూ నువ్వు దప్పికొనవు, ఒక్కసారి తాగితే దప్పికొనవు అంటున్నాడు. అంటే అందులో చాలా రహస్యంతో కూడిన మాట. మనిషి ఇప్పుడు నేను అక్కడ అందరూ వాటర్ పెట్టుకున్నాం అయితే అయిపోతా ఉంటాయి, మళ్ళీ నింపుకుంటాం, మళ్ళీ తాగుతాం. అంటే మనిషికి దాహము తీరదు. కానీ యేసయ్య దాహం ఏంటంటే నేను ఇచ్చే నీళ్ళు మనం గ్రహించాలి కదా, దేవుని నీళ్లు, జీవజల నీళ్లు. నిజంగా మనిషి ఎన్నిసార్లు స్నానం చేసుకున్నా అశుభ్రంగానే ఉంటాం, ఎన్నిసార్లు బట్టలు ఉతుకున్నా అశుభ్రంగానే, ఇవన్నీ జరుగుతాం. కానీ యేసయ్య ఇచ్చే నీళ్ళు ఎప్పుడూ దప్పికొనేవంట, జీవజలం. అది మనిషికి ఇక్కడే కాకుండా జీవజలం, ఎప్పుడు గొంతు ఎండకపోదు, ఎప్పుడూ దప్పికొనము. అలాంటి నీళ్ళు యేసయ్య ఇస్తాడని చెప్పిన మనం సారాంశాలు వినుకుంటా వచ్చాము. తర్వాత ఇంకొక దగ్గర చూస్తే బైబిల్ గ్రంథంలో ఆ హాగరు విషయంలో చూసుకుంటాం. హాగరు విషయంలో చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆమె ఏం చేస్తుందంటే బెహెర్షెబా అనే అరణ్యంలో వెళ్ళొచ్చు. శారయి హాగరు కలిగి ఉన్నప్పుడు శారయి హాగరు పైన కోపపడుతుంది. తన పనిదానిగా పెట్టుకొని తన పిల్లలు కన్నప్పుడు ఏమైతుందంటే హాగ శారయి కొడుకు హాగరు ఇద్దరికి ఒక విరోధము కలిగి నీ కొడుకు తీసుకొని వెళ్ళిపో అని నీళ్ళ తిత్తి తన భుజం పైన పెట్టి హాగరును పంపిస్తా ఉంటాడు యజమాని. ఎందుకంటే శారయి తనను పిలుచుకుంది, నా భర్తతో కలిసి ఉండు పిల్లలు కన్నా అన్నది. అక్కడ పిల్లలు కంటది, కానీ శరీరం అనేది స్వార్థము, పగ, తట్టుకోలేనటువంటి తనం ఏం చేస్తుంది, హాగర్ని పిలుచుకున్నది నేనే. మనిషి మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడంటే నేను పిలుచుకున్నాను, నీ దగ్గర ఉండమని, నాకు పిల్లలు కన్నది. మరి నీకు ఎప్పుడైతే శారయి పిలుచుకుందో మరి శారయికి కోపం వచ్చింది, పిలుచుకున్నది ఆమెనే, పంపిస్తుంది కూడా ఆమె. ఇది మనిషికి సంబంధించి. ఇంకొక ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తాను, దయచేసి ఎవరేమనుకోవద్దు. నేను ఒక అడక తినే స్థితిలో ఉన్నాను కదా, నేను ఒక అడక తినే స్థితిలో ఉన్నప్పుడు నేను ఒక గృహం దగ్గరికి వెళ్తా. ఆమె ఇష్టం ఉంటే వేస్తుంది, లేదంటే ఏమంటే వెళ్ళిపోవండి. అంటే తన సొంత గృహము. శారయి ఏంటంటే తన సొంత గృహానికి పిలుచుకుంది, పంపించేస్తుంది. అప్పుడు యజమాని కూడా అంటున్నాడు, చాలా ఇష్టం వచ్చినప్పుడు పిలుచుకుంది, తర్వాత పంపిస్తుంది, వెళ్ళిపో. అప్పుడు ఏం చేస్తున్నాడు, వాటర్ నీళ్ళ తిత్తి భుజం పైన పెట్టి ఆమెను బెహెర్షెబా అడవిలోకి హాగర్ను పంపించినప్పుడు ఒక పిలిచేంత స్వరము, అంటే వినవచ్చే అంత స్వరము పిలిచినప్పుడు హాగర్ ఏమంటుందంటే ఆ బాబుని తీసుకుని అరణ్యంలోకి వెళ్తా ఉంటే నీళ్ళు అయిపోతాయి. నీళ్ళు అయిపోయిన తర్వాత హాగర్ ఏం చేస్తుంది, అక్కడ బేబీని దించేస్తాడు. ఆ ఇస్మాయిల్ దించి తన కూతడు, ఎందుకంటే తన పిలిచే స్వరం వినచ్చినంత దూరం ఆ ఏడుపు తట్టుకోలేక అడవిలో ఇచ్చి వెళ్ళిపోతా ఉంటది. ఆ అరణ్యం పేరు బెహర్షెబా అరణ్యం. అక్కడ ఏంటంటే దేవుడు పిలుస్తాడు. ఎందుకు అంటే ఆ హాగరు కొడుకు ఇస్మాయిల్ ఏడుస్తున్న అరుపు దేవుడు వింటాడు. దేవుడు విని, హాగరు నీకేమొచ్చింది, ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నావు అన్నప్పుడు ఏమంటున్నాడంటే, ఆ బాబు స్వరము, ఇస్మాయిల్ స్వరం నేను విన్నాను, అక్కడే నీ మనోనేత్రాలు తెరువు.
హాగరుతో దేవుడు మాట్లాడుతున్న మాట వెళ్ళగొట్టబడింది కానీ దేవుడు మాట్లాడుతున్నాడు. వెలివేయబడింది కానీ నాకు ఎవరు లేరని అరణ్యాన్ని దేవుడు చూపించినప్పుడు, మనిషి చూపించినప్పుడు నీడ లేదు, దాహము తీర్చుకునే స్పేస్ లేనప్పుడు మనిషి దొబ్బేస్తున్నాడు. కానీ దేవుడు అరణ్యంలో ఉన్నాడు, హాగర్తో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, హాగరు నీకు ఏమొచ్చింది, నీ బాబుని తీసుకో. నీ మనోనేత్రాలు ఏమంటున్నాడంటే మనోనేత్రాలు తెరువు. శరీర నేత్రాలు మనం కలిగి ఉన్నాము, కానీ దేవుడు జ్ఞానం కలిగించేవాడు కనుక మనోనేత్రాలు తెరువమన్నప్పుడు ఆ మనోనేత్రాలతో మరీ ఆమె కళ్ళనే ఆమె మనోనేత్రాలు దేవుని ద్వారా తెరవబడి అక్కడ ఉన్నప్పుడు నీళ్ళ ఊట అక్కడ కనిపించి హాగరు ఏం చెప్తుందంటే నీళ్లు తన బిడ్డకు ఇచ్చి జీవజలం ఆ నీళ్ళు ఇచ్చి దప్పి తీర్చుకుంది, అది శరీర దప్పి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు ఏమంటే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో ఆ సెంటెన్స్ లో ఏమంటున్నాడంటే నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. అయితే ఇంకొక రకంగా మనం ఇది శరీర దాహం అని మనం అనుకుంటున్నాము, కానీ ఇన్ని దాహాలు తీర్చిన యేసయ్యకు శరీర దాహం అవసరమా? కదా దప్పి అన్నప్పుడు ఏమనుకుంటాం? లస్సీ తాగుతాం, ఫ్రూట్ సలాడ్ తాగుతాం, ఇంకా లెమన్ జ్యూస్ తాగుతాం, ఇది శరీరం కదా. యేసయ్య దాహం ఏమై ఉన్నదంటే అది ఆత్మల దాహం అయి ఉంది. తర్వాత ఏంటంటే ఇంకా ఈ దాహం ఎలాంటి దాహం అంటే ప్రవచనాలు నెరవేర్చబడేటువంటి దాహం. ఈ దాహం ఎలాంటిది? ప్రవచనాలు నెరవేర్చబడేటువంటి దాహం. అయితే ఇంకొక దగ్గరికి మనం వెళ్ళినట్లయితే
చొప్పున మా తండ్రి ప్రభా మమ్మల్ని నడిపించమని అడుగుచున్నా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నాయనా, ఐదు మాటలు మమ్మల్ని నడిపించావు, ఆరో మాటలు మమ్మల్ని నడిపించి మహిమపరచుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో కొద్ది మనవి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆరో మాట చూసినట్టయితే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి తన ఆత్మను అప్పగించెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువైన క్రీస్తు తండ్రి ఇవ్వబడినటువంటి తన పనిని సంపూర్తిగా చేసినట్లు మనం ఇక్కడ చూసుకుంటున్నాం. ఇంతవరకు అనేకమైన మాటలు మనం విన్నాం. ఇక్కడ విన్న మాటలు అనేక రీతిగా దేవుడు మనతో మాట్లాడాడు. దేవుడు మనకిచ్చినటువంటి పనిని మనము తన తండ్రి ఇచ్చినటువంటి పనిని తన ఎంతగానో శ్రద్ధ కలిగి లోకంలో చేశాడు. చూడండి, కుమారుడు తండ్రి పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా ఉంటుందో, తండ్రి చెప్పినటువంటి మాటను ఆ విధంగా తాను ఇచ్చినటువంటి లోకంలో యేసు ప్రభు ఏమేమి చేశాడో మనకు అందరికీ తెలుసు. ఆయన ముప్పై మూడు సంవత్సరాలు లోకంలోకి వచ్చి లోకంలో తన తన తండ్రి ఏమి చేయమని చెప్పాడో ఆ పని సంపూర్తిగా చేసి లాస్ట్ సిలువలో ఉన్నప్పుడు ఈ మాట పలుకుతున్నాడు. ఆరో మాట ఏంటంటే, ఇంకా సమాప్తి సమాప్తమైనది అని చెప్పి తన చిరుక పుచ్చుకొని సమాప్తమని చెప్పి తల వంచి తన ఆత్మను అప్పగించెను. ప్రభువైన క్రీస్తు ఈ రోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి గుడ్ ఫ్రైడేతో దేవుడు మన మాతో మనతో మాట్లాడుతున్నాము. కానీ వచ్చే సంవత్సరం కూడా ఇవే మాటలు మాట్లాడతాం, అంతే కదా ప్రభు? అంతే అంతే కదా, అంతే ఇవే మాటలు మాట్లాడతాం. కానీ మనము ఇంతవరకు చెప్పినటువంటి మాటలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మాటల్లో ఎంతో సారాంశంగా మనం నేర్చుకున్నాం కదా. వచ్చే సంవత్సరం కొన్నేనా దేవుని దేవుని కోసం మనము కదా, ఆయన దాహం ఏమై ఉన్నది, ఆయన ఎవరిని క్షమించమన్నాడు కదా. తర్వాత ఇంకా కొన్ని మాటలు మనం చూసుకున్నాం కదా. ఆ మాటలు అనుగుణంగా మనము నడవాలని దేవుని వాక్యం మనకి ఇక్కడ సెలవిస్తుంది. దేవుడిచ్చిన పనిని ఏం చేయాలంటే నువ్వు సంపూర్తిగా నెరవేర్చాలి. మన కుటుంబం పట్ల, మన కుమారుని పట్ల మనకున్నటువంటి బాధ్యత ఏ విధంగా ఉంటుందో, కుమారుడు తనకు తండ్రి ఇచ్చినటువంటి పనిని సంపూర్తిగా చేసినట్లు నేను ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. నేను ఒక వ్యక్తికి ఒక వాక్యం నేను చెప్పాను, సమయం ఉన్నా కానీ మనం ఏం చేయాలంటే సువార్త చేయాలి, పరిచర్య చేయాలి, ఇతరులకు వాక్యం బోధించాలి నాయన అని చెప్తే మా ఏమంటాడు ఆ వ్యక్తి? ఏమంటాడు? తర్వాత మన పని, తర్వాత దేవుని పని. దేవుడు రాకడ వస్తే ఏమైపోతాం మనము? ఏమైపోతాం మనం కదా. అందుకనే తండ్రి ఇచ్చినట్టు పనిని సంపూర్తిగా చేశాడు. తన తండ్రి ఇచ్చినటువంటి పని సంపూర్తిగా అప్పగించాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. చూడండి, రోమీ రాసిన పత్రిక పది నాలుగు వచనంలో తొందరగా చూస్తే పది నాలుగు, రోమీ రాసిన పత్రిక పది నాలుగు వచనంలో
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
ఆ, ఆ, ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. ప్రభువైన క్రీస్తు తనకిచ్చినటువంటి తన పనిని, ధర్మశాస్త్రం ఏదైతే నెరవేర్చాలని అనాది సంకల్పంలో నెరవేర్చబడిందో, సిలువ వేయబడి ప్రభువైన క్రీస్తు కదా ఆ లోకంలో అనేకులను బాగు చేస్తాడు, అనేకులను సువార్త ప్రకటిస్తాడు, అనేకులకు కదా తన రక్షణార్థం తన అనేకుల దగ్గరికి తీసుకెళ్తాడు కదా. పన్ యేసుకి ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది. కానీ ఒకడు దొంగ కదా. పదకొండు పదకొండు మంది తాను వెళ్ళిపోయేటప్పుడు ఎంతమందిని పిలుచుకున్నాడు దగ్గరికి?
ఎంతమంది పిలుచుకున్నాడు?
పన్నెండు మంది.
పన్నెండు మందిని పిలుచుకున్నాడు. పన్నెండు మందిని కలిసి భోజనం చేస్తున్నారు. ఆ పన్నెండు మందికి ఏం చేశాడు? సువార్త చెప్పాడు. నేను వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి కదా, మీరు ఎవరిని తయారు చేసేయాలి కదా. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది లాస్ట్ వచనంలో, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలనే విషయాన్ని ఆ పన్నెండు మందికే చెప్పాడు ప్రభువైన క్రీస్తు. ఆ పన్నెండు మంది ప్రపంచానికే సువార్త ప్రకటించారు. ఆ పన్నెండు మందికే, ఆ పన్నెండు మంది యేసయ్య ఏం చెప్పాడో, ఆ పన్నెండు మంది తన రొట్టె విడిచిన సమయంలో పదకొండు మంది కదా ఆ మాటలు విన్నారు. ఒకడు తప్పిపోయాడు, తప్పిపోయి తనంతట తాను చనిపోయాడు. పదకొండు మంది మాత్రము యేసయ్య చెప్పిన మాటలు సంపూర్తిగా నెరవేర్చారు. ఈ ధర్మశాస్త్రాన్ని కూడా ప్రభువైన క్రీస్తు నెరవేర్చినట్లు మనం ఇక్కడ చూసుకుంటున్నాం. దయచేసి కదా మనము కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చినటువంటి యొక్క మాటను మనం నెరవేర్చే బిడ్డలుగా ఉండాలని వాక్యం మనకు సెలవిస్తుంది. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎఫెసీ ఒకటి ఏడు,
దేవుని కృపా మహోదైశ్వర్యం బట్టి
ఆ దేవుని కృప మహాశ్వర్యాన్ని బట్టి ఆ
ఆ ప్రీతినందు ఆయన రక్తం వలన మనకు విమోచనము.
ఆయన రక్తం వలన మనకు విమోచన కార్యాన్ని సంపూర్తి చేశాడు కదా. తండ్రి ఇచ్చినటువంటి పనిని సంపూర్తిగా నెరవేర్చాడు. విమోచన, విమోచన అంటే అర్థం ఏంటి? విమోచన అంటే ఆ? విడుదల. ఆమేన్, హల్లెలూయా. విడుదల కదా. తాను తండ్రి ఏమైతే చెప్పాడో ఆ మాటను నెరవేర్చినట్లు మనం ఇక్కడ చూసుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క గుడ్ ఫ్రైడే సందర్భంగా మనకందరికి తెలియజేస్తున్నాడు కదా, మనకి ఇచ్చినటువంటి పనిని మనం సంపూర్తిగా నెరవేర్చాలని వాక్యం మనకి ఇక్కడ పేతురు మూడవ అధ్యాయం పంతొమ్మిది వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక మాట ఉంటుంది అక్కడ. మూడు ఒకటో పేతురు మూడవ అధ్యాయం పంతొమ్మిది వచనం,
దేవుని దీర్ఘశాంతము
దేవుని దీర్ఘశాంతమును
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు
ఇంకా కనిపెట్టుచుండబడినప్పుడు పూర్వము ఆ,
పూర్వము నోవాహు దినముల్లో ఓ- ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు,
ఆ, అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన వారికి ప్రకటించిన.
అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి ప్రకటించెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నోవహు కాలం గురించి మనకు అందరికీ తెలుసు. దేవుని వాక్యం ఏ విధంగా వెళ్ళింది నోవహు కాలంలో? ఎవరి ద్వారా వెళ్ళింది? ఎవరి ద్వారా? నోవహు ద్వారానే వెళ్ళింది. ఆత్మరూపిగా ఎవరి మధ్యలో ఉన్నాడు ఆయన? ఎవరి ద్వారా ప్రకటించబడ్డది అక్కడ వాక్యము? నోవహు ద్వారానే కదా ఇక్కడ రాయబడింది అది కదా. ఈ రోజు కూడా మన మధ్యలో దేవుని వాక్యం ఉంది, ఆత్మరూపిగా ఉంది, మన మధ్యలో ఉంది ఆత్మరూపిగా. కానీ మనం ఏం చేయలేకపోతున్నాము?
ఏం చేయాలి? ప్రకటించబడలేకపోతున్నాం, చెప్పలేకపోతున్నాం కదా. కాబట్టి అపోస్తలుడైన పౌలు రెండు నలభై రెండులో వాక్యం సెలవిస్తుంది ఏంటి? అపోస్తల బోధ ఎందును, సావాసమందును, రొట్టె విరుచుట ఎందును కదా, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక మీరు ఉండాలని వాక్యం మనకి ఇక్కడ సెలవిస్తుంది. కాబట్టి ప్రభువైన క్రీస్తు తండ్రి చి- తండ్రి చిత్తమును నెరవేర్చాడు సంపూర్తిగా. రెండవదిగా ధర్మశాస్త్రం నెరవేర్చాడు. తర్వాత విమోచన విడుదల దినాన్ని కూడా దేవుడు నెరవేర్చాడు. తర్వాత ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఉంటున్నాడు కదా. మనం వింటున్నాం, పోతున్నాం కదా. మనమందరం ఇంట్లో మనందరితో కలిసి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆత్మస్వరూపిగా ఉన్నటువంటి మనలో దేవుడు కదా ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు నేను చేయవలసిన పని ఏంటంటే, ఒక పనిని మనకు అప్పగిస్తే మనకి మన జీతము మన జీతం ఇస్తున్న ఒక జీతం మన ఒక కింద పని చేస్తుంది. ఆ పనిని అప్పగిస్తేనే మన జీతం ఇస్తాడు మనకు, లేకుంటే జీతము ఇవ్వడు కదా. ఈ లోకానుసారమైనటువంటి జీతం అది లోకానుసారమైనటువంటి శరీరానికి సంబంధించినటువంటి జీతం. ఒక్క ఆత్మ దేవుని సన్నిధిలో రక్షించబడితే కోట్లాది కోట్ల దేవదూతలు ఆ, ఎంతగానో సంతోషపడతాయి. కాబట్టి ఈ యొక్క గుడ్ ఫ్రైడే సందర్భంగా వచ్చే సంవత్సరం కన్నా ఒక్కరు మనం ఒక్కరు ఒక్క ఆత్మను తీసుకొని వద్దాం దేవుని సన్నిధికి. ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, ఆయన దప్పిక, ఆయన ఆశ కదా, ఆయన నిరీక్షణ, ఆయన సంపూర్ణమైన పనిని దేవుడు చేశాడు. ఆయన యేసుక్రీస్తు సిలువకు అప్పగించబడ్డాడు. ఆ సిలువలో మాట్లాడుతూ నిలబడుతూ ఈ మాటను సెలవిస్తున్నాడు, నేను దప్పికొనుచున్నాను కనుక ఇంకా నాకు సమాప్తమైనది వాక్యం మనకి ఇక్కడ సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఈ యొక్క వాక్యాన్ని దీవించి ఆశ్రయించి బలపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. వాక్యం నిమిత్తం మన మధ్యలో రాకేష్ ప్రార్థన చేస్తాడు. దేవానికి స్తోత్ర, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్ర, స్తోత్ర, స్తోత్రం.